మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. చుండ్రు పిల్లల నుంచి పెద్దల వరకు చాలా మందిని కలవరపెట్టే సమస్యల్లో ఇది ఒకటి. పొడిబారిన చర్మం, ఫంగల్ ఇన్ఫెక్షన్, షాంపూ తగినంత వాడకపోవడం, సెబం యొక్క అధిక ఉత్పత్తి, సూక్ష్మజీవులు, వాతావరణంలో వచ్చే మార్పులు తదితర అంశాలు చుండ్రుకు కారణం అవుతాయి. అయితే చుండ్రు కారణంగా తీవ్రమైన అసౌకర్యానికి గురవుతుంటారు. తలలో దురద, జుట్టు పొడిబారిపోవడం, జుట్టు అధికంగా ఊడిపోవడం వంటి సమస్యలు కూడా తలెత్తుతాయి. ఈ క్రమంలోనే చుండ్రును వదిలించుకునేందుకు ఖరీదైన షాంపూలను వాడుతుంటారు. కానీ షాంపూలు కంటే కొన్ని కొన్ని ఇంటి చిట్కాలు చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తాయి. ముఖ్యంగా చుండ్రుకు శాశ్వతంగా గుడ్ బై చెప్పాలనుకునే వారికి ఇప్పుడు చెప్పబోయే రెమెడీ బెస్ట్ సొల్యూషన్ గా చెప్పుకోవచ్చు. మరి లేటెందుకు, ఆ రెమెడీ ఏంటో ఓ చూపు చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు మందారం పొడి, 1 టేబుల్ స్పూన్ వేప పొడి, 1 టేబుల్ స్పూన్ హెన్నా పొడి వేసుకోవాలి. అలాగే పావు కప్పు ఫ్రెష్ లెమన్ జ్యూస్ మరియు సరిపడా వాటర్ వేసుకుని అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని స్కాల్ప్ తో పాటు జుట్టు మొత్తానికి పట్టించి షవర్ క్యాప్ ధరించాలి. గంట అనంతరం మైల్డ్ షాంపూను ఉపయోగించి శుభ్రంగా తల స్నానం చేయాలి. వారానికి ఒక్కసారి ఈ రెమెడీని పాటిస్తే తలలో చుండ్రు మొత్తం మాయమవుతుంది. చుండ్రును వదిలించడానికి ఈ రెమెడీ చాలా అంటే చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుంది. అలాగే ఈ రెమెడీ జుట్టు రాలడాన్ని అరికడుతుంది, జుట్టు ఒత్తుగా పెరిగేలా ప్రోత్సహిస్తుంది. పైగా ఈ రెమెడీని పాటిస్తే తెల్ల జుట్టు సైతం త్వరగా రాకుండా ఉంటుంది. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.